పొగ త్రాగుట, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Cigarette smoking and alcohol drinking injurious to health. Hi friend, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోనే. Welcome back our YouTube channel Kuwait Kurradu. ఎన్ని కలర్లు ఉన్నాయి? బ్లాక్, గ్రీను, వైటు, రెడ్, మొత్తం నాలుగు కలర్లు ఉన్నాయి జెండాలు. భలే రపరపరపలు ఆడుతున్నాయి గాలికి. ఈ విధంగా గుడారాలు వేసుకున్నప్పుడు ఇలాగ ఎడారి ప్రాంతంలో ఇలా జెండాలు అనేది పెట్టుకుంటారు. చూడండి ఎలా ఉన్నాయో. ఓరి నాయన, చూడండి అసలు లోపల ఎలా ఉందో ఈ కైమా లోపల ఛాయలు గవ్వలు ఇదిగోండి ఇలాగ కాసుకుని ఎడారిలో కూర్చుని చలిమంటలు అయితే కాగుతారు. ఈ టెంట్లో కూర్చుని బయటకు చూస్తుంటే ఎలా ఉందో చూసారా? బాగుంది కదా లొకేషన్ మొత్తం కూడాను. ఇదేనండి ఇలాగ లోపల కూర్చుని చలిమంటలు అయితే కాగుతారు. ఇది అలా చూడండి ఎలా ఉందో లోపల మొత్తం కూడాను. ఆ బ్యాక్గ్రౌండు ఓరు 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 చూడండి ఆ క్లాత్కి డిజైన్ ఎలా ఉందో, చాలా బాగుంది నిజంగా. ఎడారిలో ఇది గుడారం అంటే కూడా నాకు తెలిసి షాక్ అవుతారు చాలామంది కూడాను. అబ్బా చూడండి మా సారు టేప్ రికార్డు కూడా పెట్టుకుని మంచిగా పాటలు వింటా ఈ ఖైమాలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు చలిమంటలు కాగుతాను. మొత్తానికైతే సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా జోరుగా కొనసాగుతాయి చలిమంటలు. ఇదిగోండి బొగ్గు మంటేస్తున్నాను. బొగ్గులన్నీ ఈ డబ్బాలో వేసి రేగు డబ్బాలో మంటెడుతున్నాను. ఇది ఇలా విసరాలి మొత్తం మంట పట్టేదాకా ఇలా రాగి ఇలా చేయాలి మంట. ఈ బొగ్గుని అలా ముందు వేయాలి. అలా ముందు ఒకటి ఉంటుంది పెద్దది రేకు, అందులో వేయాలి. అయ్యో ఆరిపోయింది. సుర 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 అంటున్నారు, అందుకని విసిరేస్తున్నాను గట్టిగా. మొక్కజొన్న పొత్తులు ఉంటే భలే ఉంటుంది కాల్చుకుందంటే బొగ్గుల మీద. చలి మాత్రం ఒక రేంజ్లో ఉంది, ఫ్రిడ్జ్లో ఉన్నట్టే ఉంది నాకైతే. కోల్డ్ స్టోరేజ్లో ఉంటుంది చూసారా, పెద్ద ఫ్రిడ్జ్లో రొయ్యలు చేపలు ఈ మెడిసిన్స్ గట్ట పెట్టడానికి వాడతారు, కోల్డ్ స్టోరేజ్ అంటారు. సేమ్ దానికిలా ఉందన్నమాట. ఈ బయట అంత చల్లగా ఉంది. బా బొగ్గులేసి మంటేస్తున్నాను ఎడారిలో. ఏంద్రా నాయన ఈ ఎడారిలోన పొగ చూడండి, మొత్తం పొగ లోపల కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి అనుకోండి. అసలు ఏంద్రా నాయన, హ్యాపీగా ఇంటికాడ ఉండి శుభ్రంగా ఉండక ఈ ఎడారిలోకి వచ్చి చలిలో మాత్రం నరకం చూపించేస్తున్నారు నాకైతేనే. ఏందో ఏందో ఈ చలి మంటలు. అయ్యి బాబోయ్ నరకం చూసేసానండి. పొద్దున్న ఏడున్నరకు వచ్చాను, టైము పన్నెండున్నర అవుతుంది. ఇక అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇక అన్నీ కూడా నేను నీట్గా క్లీన్ చేసుకుని వెళ్ళాలి. ఇలా వేసుకుంటారండి బొగ్గు మంటలు. చూసారా కనపడుతుందా? అదంతా మంట, బొగ్గులు మల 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 కాలుతున్నాయి. ఇలా పెట్టుకుని మధ్యలో కూర్చుని ఇలాగ ఆ వరుసన ఆ సోఫా సెట్ మీద కూర్చుని కాగుతారు చలి మంటలు. ఈరోజు చలి అయితే మామూలుగా లేదు, చాలా చలి పెట్టేస్తుంది ఎడారిలోను. ఇదిగోండి ఇలాగా బొగ్గు మంటలు వేసుకుని చలిమంట కాగుతారు. అయిపోయింది పండగ. ఇదిగో ఇలాగా ఇలాగ ఆరిపోయాలి. ఆర్పకుండా ఇల్లు పని అనుకోండి తగలడిపోతాయి. అయ్యో మొత్తం ఆరిపోయాను. ఇవన్నీ ఆ బూడిదంతా పాడేసి మళ్ళీ నీట్గా అక్కడ లోపల పెట్టేసి వెళ్ళిపోతాను. అలాగే ఆరకుండా వెళ్ళిపోయామనుకో ఇవన్నీ కైమాలన్నీ తగలడిపోతాయి. ఇదిగోండి ఇవన్నీ తగలడిపోతాయి. పైగా పాపం పక్కన గొర్రెలు కాసేవాళ్ళు, ఒంట్లు కాసేవాళ్ళు మకాలు ఉన్నాయి, అవి కూడా తగలడిపోతాయి. ఇదిగోండి నేను వేసిన లైటింగు ఇది. ఇలాగ వేసాను పందిరి కింద లైటింగ్ బాగుంది. ఈ లైటింగ్ వేసిన తర్వాత చాలా కాంతి వచ్చింది, చాలా లుక్ వచ్చింది ఈ లైటింగ్ వేసిన తర్వాత. ఇది మన పనితనం. ఫ్రెండ్ మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.